పెద్దపల్లి జిల్లాలో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. ఇటీవల యువకుని నరబలిచ్చేందుకు ప్రయత్నించారన్న ప్రచారం, ఆ తర్వాత గుప్త నిధుల ముఠాను పోలీసులు అరెస్ట్ చేయడం మర్చిపోకముందే అడవిలో క్షుద్ర పూజలు నిర్వహించిన మరో ఘటన బయటపడింది. గుప్త నిధుల కోసం ముఠాలు పెద్దపల్లి జిల్లాలో చక్కర్లు కొడుతుండడం స్థానికుల్ని కలవరపరుస్తోంది.
పెద్దపల్లి జిల్లాలో మరోసారి క్షుద్రపూజలు ఉలిక్కిపడేలా చేశాయి. కనగర్తి గ్రామ శివార్లో అటవీ ప్రాంతంలో క్షుద్రపూజల ఆనవాళ్లు చూసి వణికిపోయారు స్థానికులు. మూడు రోజుల క్రితమే కాల్వ శ్రీరాంపూర్ శివార్లోని సుంకర్ కోటల దగ్గర గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపింది ఓ ముఠా. అక్కడికి ఓ యువకుడిని తీసుకెళ్లడంతో అతన్ని బలిచ్చేందుకు ప్రయత్నించారన్న ప్రచారం జరిగింది. గ్రామస్తులు ముగ్గురిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఆ తర్వాత పోలీసులు మరో ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేశారు. రాత్రికి రాత్రే కోటీశ్వర్లైపోవాలన్న దురాశతో ఓ ముఠా గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతోందని పోలీసుల విచారణలో తేలింది. సుంకర్ కోటల దగ్గర క్షుద్రపూజల వ్యవహారం మర్చిపోకముందే ఇప్పుడు కనగర్తి అటవీ ప్రాంతంలో అలాంటి పూజలే జరగటం ఉలిక్కిపడేలా చేసింది. స్థానికంగా ఉండే రైతు తిరుపతి రెడ్డి వ్యవసాయ భూమిలో నెల రోజులుగా గుట్టుచప్పుడు కాకుండా క్షుద్రపూజలు చేస్తున్నారని తెలుస్తోంది. అక్కడే గుడిసె వేసి మకాం వేసిన ముఠా క్షుద్రపూజలు జరుపుతోంది. అక్కడ జరుగుతున్న తతంగం చూసి షాక్ అయిన గొర్రెల కాపరి గ్రామస్తులకు సమాచారం ఇచ్చాడు.
ఆ గొడ్డళ్ళు, అన్ని కత్తులు, అన్ని నిమ్మకాయలతో పట్నం వేసి ఉన్నాయి సార్. ఉండేసరికి అందరు జనమందరం కుప్పాయి చూసి పోలీసు వారికి ఫోన్ చేసినాం. వచ్చి పరిష్కారం చూసారు, కత్తులు గొడ్డళ్ళు అన్ని తీసుకున్నాం. ఇక అది నైట్ ఏం జరుగుతుందో తెలుతలేదు.
ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు బతుకమ్మ ఆడడానికి వచ్చిర్రా, ఇక్కడ బొట్టు పెట్టమంటారా అని చెప్పి కత్తులు అవన్నీ పట్టుకొని వేయండు. మమ్మల్ని బెదిరించినట్టు చేసిండు. ఆయనతో వేయండు, మీకు అవసరం లేదు ఇంటికి పోండి అని అన్నాడు.
విషయం తెలుసుకుని గ్రామస్తులు అక్కడికి వెళ్లి చూసేసరికి గుప్త నిధుల ముఠా పరారైంది. అక్కడ పెద్ద గొయ్యి తవ్వి ఏదో పాతి పెట్టారని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.